హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి ఓట్స్ ఉప్మా అండి. ఇది ముద్దగా కాకుండా పొడి పొడిగా వచ్చేలాగా ఎలా చేసుకోవాలో నేనైతే చూపించబోతున్నాను. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఒక గ్లాస్ ఓట్స్ తీసుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఈ ఓట్స్ని వేసుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఓట్స్ ఫ్రై చేసుకుంటున్నప్పుడు మంచి కమ్మటి స్మెల్ అయితే వస్తుందండి. ఇవి మాడిపోకుండా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ బటర్ని యాడ్ చేసుకోవాలండి. ఈ బటరు హెల్త్కి కూడా చాలా మంచిది, అలాగే మంచి టేస్ట్ కూడా వస్తుంది ఓట్స్ ఉప్మా. 1 స్పూను శనగపప్పు, 1/2 స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ పోపులన్నీ కూడా మాడిపోకుండా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మాడిపోతే మళ్ళీ టేస్ట్ అనేది మారిపోతుందండి. ఈ ఫ్రై అయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం మిక్స్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత క్యారెట్ ముక్కలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. మనం ఇందులో ఏ వెజిటేబుల్స్ కావాలంటే అవి యాడ్ చేసుకోవచ్చు. టమాటో, క్యాబేజీ, క్యాప్సికమ్, కాలీఫ్లవర్ ఏ వెజిటేబుల్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో 1 కప్ ఓట్స్కి 1.5 కప్ వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇందులో కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇవి ముక్కలు ఒక 2 మినిట్స్లో కుక్ అయిపోతాయండి. కుక్ అయిన తర్వాత అందులో టేస్ట్కి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఓట్స్ని ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఈ ఓట్స్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. కలుపుకొని చిన్న మంట మీద పెట్టుకొని స్లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒక నిమిషం మూత పెట్టుకొని ఉంచుకుంటే కుక్ అయిపోతుందండి. చూసారు కదండి, ఎక్కడా కూడా వాటర్ లేకుండా ఓట్స్ అంతా మొత్తం వాటర్ని అబ్జర్వ్ చేసేసుకున్నాయి. ఈ ఓట్స్ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి, ఎంత పొడి పొడిగా గరిటతో వేస్తుంటే ఎలా ఎక్కడ కూడా ముద్దగా లేకుండా మంచి పర్ఫెక్ట్గా అయితే వచ్చింది కదా. ఇదే విధంగా అందరూ ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. డైట్ చేసే వాళ్ళు ఒక ప్లేట్ తింటే ఆకలి అనేది కూడా వేయదండి. ఈ రెసిపీ వచ్చేసి లంచ్ కానీ డిన్నర్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ ఎప్పుడైనా తినొచ్చు అనమాట. మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. Thank you for watching.